ఇచ్చిన హామీల కన్నా అనకాపల్లిని రెట్టింపు అభివృద్ధి చేస్తానని అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ హామీ ఇచ్చారు. కూటమి ఎంపీ అభ్యర్థిగా భారీ విజయాన్ని అందించిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు రుణపడి ఉంటా అన్నారు. అనకాపల్లిలో స్థలాన్ని కేటాయిస్తే 2 కేంద్రీయ విద్యాలయాలు తీసుకొస్తానని సీఎం రమేష్ స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో మోసాలు చేసిన ఏ ఒక్కరిని వదలమని హెచ్చరించారు.
నేను చెప్పేది ఏంటంటే, అనకాపల్లిలో ఏదైతే ఈ కూటమి పైన నమ్మకం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించిన అనకాపల్లి ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు. ఎందుకంటే జీవితంలో మర్చిపోలేనంత విధంగా నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పటికీ 3 లక్షల మెజారిటీతో గెలిపించిన అనకాపల్లి భారతీయ జనతా పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ఈ నియోజకవర్గ వాసులకి, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఏదైతే ఎలక్షన్స్లో చెప్పానో దానికి రెట్టింపే ఈ అనకాపల్లి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ కొరత ఉంది. ఇక్కడ పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మళ్ళీ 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 అనకాపల్లి ప్రజలు సీఎం రమేష్ కావాలని కోరుకునే విధంగా ఈ ప్రాంతం తోడ్పడతారు. చాలామంది ఎలక్షన్స్లో రకరకాలుగా.